ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కాపు ఉద్యమకారులపై కేసులు కొట్టేసిన తీర్పుపై అప్పీల్కు వెళ్లాలంటూ నిర్ణయించింది. ముద్రగడ సహా పలువురిపై కేసులు కొట్టేస్తూ గతంలో విజయవాడ రైల్వే కోర్టు తీర్పునిచ్చింది. అయితే కాపు ఉద్యమకారులపై కేసులు కొట్టేసింది గత ప్రభుత్వం. తుని ఘటనలో కాపు ఉద్యమకారుల కేసులపై మళ్లీ విచారణ జరపాలని తాజాగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హైకోర్టులో అప్పీల్ చేయాలని పీపీని ఆదేశిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి విశ్వజిత్ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల ఇరవై మూడు మే ఒకటో తేదీన తుని ప్రమాద కేసును కొట్టేసింది విజయవాడ రైల్వే కోర్టు. అయితే కాకినాడ జిల్లా తునిలో రెండు వేల పదహారు జనవరి ముప్పై ఒకటిన రత్నాచల ఎక్స్ప్రెస్ కు మంటలు అంటించారు ఆందోళనకారులు. కాపుల్ని బీసీల్లో చేర్చాలి అంటూ పెద్ద ఎత్తున ఆందోళనలకు పిలుపునిచ్చారు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం. ఇందులో భాగంగా రెండు వేల పదహారు జనవరి ముప్పై ఒకటిన నిర్వహించిన బహిరంగ సభకు వేలాదిగా తరలివచ్చారు జనం. సభ తరువాత అల్లర్లు చెలరేగాయి. విశాఖ వైపు వెళుతున్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ పై దుండగులు దాడి చేశారు. పక్కా ప్రణాళిక ప్రకారం పెట్రోల్ బాటిల్స్ తీసుకొచ్చి మరీ ఆ ట్రైన్ ని తగలబెట్టారు అన్న ఆరోపణలు వినిపించాయి. ఈ ఘటనలో విచారణ సరిగా జరగలేదని అప్పట్లో రైల్వే పోలీసులపై కోర్టు అసహనం కూడా వ్యక్తం చేసింది. సరైన ఆధారాలు తమ ముందు ఉంచలేకపోయారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. నలభై ఒక్క మందిపై పెట్టినవి అక్రమ కేసులుగా పరిగణిస్తున్నట్లు ఆ కేసును కొట్టివేసింది. ఈ తీర్పుతో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, దాడిశెట్టి రాజా సహా మరికొంతమంది ఊపిరి పీల్చుకున్నారు. రైల్వే పోలీసులు సరైన ఆధారాలు చూపించలేకపోయారు అన్న కోర్టు కేసును రెండు వేల ఇరవై మూడు మే ఒకటో తేదీన కొట్టేసింది. అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా మళ్లీ విచారణ జరపాలని నిర్ణయం తీసుకుంది.